సునీత విలియంలా మీరు కూడా నాసా వ్యోమగామి కావాలనుకుంటున్నారా? వ్యోమగాములు కావాలంటే ఏం చదవాలి, అర్హతలేంటో మీకు తెలుసా? ముందుగా నాసా వ్యోమగామి కావాలంటే అమెరికా పౌరసత్వం తప్పనిసరి. Engineering, biological science, physical science, computer science లేదా గణిత శాస్త్రంలో గుర్తింపు పొందిన సంస్థ నుండి కనీసం మాస్టర్ డిగ్రీ ఉండాలి. అంతేకాకుండా డిగ్రీ పూర్తయ్యాక సంబంధిత రంగంలో కనీసం రెండు సంవత్సరాల ప్రొఫెషనల్ అనుభవం ఉండాలి, లేదా జెట్ విమానంలో పైలట్గా కనీసం వెయ్యి గంటలు పనిచేసి ఉండాలి. ఎంపిక అయిన వారికి నాసా అందించే శిక్షణను ఊహించలేం. Zero gravity training, space walking, సిమ్యులేటర్లు, survival ప్రాక్టీసులతో నిండి ఉంటుంది. మీ ప్రపంచంలోనే అతి చిన్నదైన ఫేస్ మేకర్ను నార్త్ వెస్టర్న్ వర్సిటీ సైంటిస్టులు రూపొందించారు. ఇది వన్ పాయింట్ ఎయిట్ ఎంఎం వెడల్పు, త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం పొడవుతో ఒక బియ్యపు గింజ కంటే కూడా చిన్నగా ఉంటుంది. ఇది అన్ని సైజుల గుండెలకు కూడా పనిచేస్తుంది. ఇది వైర్లెస్ గా పనిచేస్తుంది. ఎలాంటి బ్యాటరీ అవసరం లేదు. శరీర ద్రవాలతో పనిచేసే ప్రత్యేక సెల్తో నడుస్తుంది. దీన్ని పుట్టినప్పటి నుంచే గుండె సమస్యలతో బాధపడే చిన్నారుల కోసం ప్రత్యేకంగా తయారు చేశారు. అసలైన మ్యాజిక్ ఏంటంటే పనయ్యాక ఇది శరీరంలోనే కరిగిపోతుంది. ఇక ఆపరేషన్ అస్సలు అవసరమే లేదు. బియ్యపు గింజ సైజే కానీ ప్రాణాలను రక్షించే గొప్ప ఆవిష్కరణ. మీ ఆరోగ్యాన్ని తక్కువ టైంలోనే బూస్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే అంజీరా తినండి. అంజీరా వల్ల అనేక ప్రయోజనాలున్నాయి. అంజీరాలో విటమిన్ ఏ, సి, కే మరియు బి కాంప్లెక్స్ వంటి పోషకాలు ఉంటాయి. అలాగే కాల్షియం, పొటాషియం మరియు మెగ్నీషియం వంటి ఖనిజాలు కూడా సమృద్ధిగా లభిస్తాయి. అంజీరా గుండె జబ్బులు, క్యాన్సర్లను అడ్డుకోవడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియ వేగవంతమవుతుంది. ఎముకలు, కండరాలు బలంగా తయారవుతాయి. ఈ అంజీరా చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ ఫ్రెండ్. ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే అంజీరాను రాత్రంతా పాలల్లో నానబెట్టి ఉదయాన్నే తింటే పురుషులలో లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. అంజీరాను అస్సలు ఇష్టపడని మీ ఫ్రెండ్కు ఈ వీడియోను షేర్ చేయండి. అది పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు వైశాఖి పండుగ రోజున సరిగా నూట ఆరు సంవత్సరాల క్రితం అమృత్సర్లోని జలియన్ వాలా బాగ్లో వేలాది మంది నిరాయుధులైన ప్రజలు సమావేశమయ్యారు. స్వతంత్ర సమర యోధులు సైఫుద్దీన్ కిచ్లు మరియు సత్యపాల్ అరెస్టులకు నిరసనగా శాంతియుతంగా సమావేశమయ్యారు. కానీ అదే సమయానికి వచ్చిన బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ ఎలాంటి హెచ్చరికలు లేకుండా సైన్యంతో కాల్పులు ప్రారంభించాడు. పది నిమిషాల పాటు పదహారు వందల యాభై బుల్లెట్లు తప్పించుకునే మార్గమే లేదు. బయటి గేటు ఒక్కటే, అది కూడా సైనికులతో బంద్. నిమిషాల వ్యవధిలోనే వందలాది మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు అనే తేడా లేకుండా అందరిపైన కాల్పులు జరిగాయి. తప్పించుకోవడానికి గోడలు ఎక్కిన వారు, బావిలో దూకిన వారు బలయ్యారు. ఈ దురంతం దేశాన్ని కదిలించింది. రవీంద్రనాథ్ ఠాగూర్ సర్ అనే బిరుదు వదిలేశారు. గాంధీ స్వదేశీ ఉద్యమాన్ని వేగవంతం చేశారు. జలియన్ వాలాబాగ్ ఊచకోత ప్రపంచవ్యాప్తంగా ఆగ్రహానికి గురిచేసింది మరియు స్వాతంత్ర ఉద్యమానికి మరింత ఊపునిచ్చింది. అది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చ్ ఇరవై మూడు, లాహోర్ సెంట్రల్ జైల్. ముందుగా ఎవరిని ఉరి తీయాలి అని తలారి అడగ్గానే నన్ను ఉరి తీయండి అని సుఖ్దేవ్ సమాధానమిచ్చాడు. అలా ఒకరి తరువాత ఒకరికి ఉరి బిగించారు. భగత్ సింగ్ ఉరితాడును ముద్దాడి ప్రాణాలు వదిలారు. ముగ్గురి శరీరాలు చాలా సమయం పాటు ఉరికంబానికి వేలాడుతూనే ఉన్నాయి. కొద్ది సమయానికి వారు మరణించినట్లు డాక్టర్ ధృవీకరించారు. అంతిమ సంస్కారాలను జైల్లోనే చేయాలనుకున్నారు బ్రిటిష్ పోలీసులు. కానీ వారి చితి నుంచి వచ్చే పొగను చూసి ప్రజలు ఆగ్రహావేశాలకు గురవుతారని రాత్రికి రాత్రి భౌతిక కాయాలను సట్లేజ్ నది ఒడ్డుకు తరలించారు. శరీరాలను చితిపై ఉంచి నిప్పంటించారు. తెల్లవారుతుండటంతో మంటలను ఆర్పి సగం కాలిన శరీరాలను నదిలోకి విసిరేశారు. ఆ తర్వాత గ్రామస్తులు నదిలో దిగి సగం కాలిపోయిన శరీర భాగాలను నీటిలో నుంచి బయటకు తీసి సాంప్రదాయం ప్రకారం అంతిమ సంస్కారాలను నిర్వహించారు. ఇలా నేటి మన ఈ స్వేచ్ఛా భారతం కోసం చిరు ప్రాయంలోనే తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యాగం చేశారు. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వందే మాతరం అని కామెంట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.